మనమందరం ఏకముగా కలిసి ప్రేమను పంచుదాం. మన దేశం కొరకు ప్రార్థిద్దాం. భారతదేశమందంతటా వంద నగరములలో లక్షలాది మంది ప్రజలు పాల్గొని మూడు రోజులు నిరంతరాయంగా యేసు ప్రభువును ప్రార్థిస్తారు. దేశం కొరకు డెబ్బై రెండు గంటల ప్రార్థన. మనం ఏకంగా కలిసి ప్రార్థించే ఈ ప్రార్థన ద్వారా మన సంక్షేమం, మన క్షేమం, మన రాబో తరాల క్షేమం, దేశములో పరిశ్రమలు, వ్యాపారాలు, సంస్థల సంక్షేమం కాపాడబడుతుంది. రండి, ఈ మంచి తరుణాన్ని విడవకండి. దేశం కొరకు డెబ్బై రెండు గంటల ప్రార్థన నిర్వహించబడు దినములు సోమవారం ఏప్రిల్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుండి ఏప్రిల్ పదకొండు గురువారం సాయంత్రం ఆరు గంటల వరకు డెబ్బై రెండు గంటల పాటు జరిగే ఈ ప్రార్థనలో డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు మరియు సంఘ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు మరియు విద్యా సంస్థల నాయకులు అందరూ కలిసి పాల్గొంటారు. అందరం ఏకమవుదాం. వివక్ష మరియు విభేదాలను విడనాడి మన కొరకు, మన సమాధానం కొరకు మరియు దేశం యొక్క సమాధానం కొరకు మరియు అభివృద్ధి కొరకు మూడు రోజుల పాటు నిరంతరాయంగా యేసు ప్రభువును ప్రార్థిద్దాం. అందరూ పాల్గొనవలసినదిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. చెన్నై నుండి ఢిల్లీ వరకు జరిగే ఈ డెబ్బై రెండు గంటల ప్రార్థనలో డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు వ్యక్తిగతంగా చెన్నై, భువనేశ్వర్, విజయవాడ, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు, అహ్మదాబాద్, ఇండోర్, ముంబై మరియు ఢిల్లీ వంటి నగరాలను సందర్శిస్తారు. మరియు అలాగే దేశం కొరకు ఈ డెబ్బై రెండు గంటల ప్రార్థనలు మీకు సమీపంలో ఉన్న ప్రాంతాలలో నిర్వహింపబడతాయి. అదే సమయంలో ఈ డెబ్బై రెండు గంటల ప్రార్థన వంద నగరములలో కొనసాగుతోంది. మీరు కూడా వచ్చి ప్రార్థించగలరు. దీనిని గురించిన వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే W W W dot Jesus calls dot O R G అను మా వెబ్సైట్కు వెళ్ళి డెబ్బై రెండు గంటల ప్రార్థన పోస్టర్పై క్లిక్ చేసి చిరునామాలను తెలుసుకోనండి. పూర్తి వివరాలను పొందడానికి మీ తెర మీద మీకు కనబడుతూ ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయవచ్చును. దేశం కొరకు డెబ్బై రెండు గంటల ప్రార్థన.